డిస్కషన్ చేసుకోవడం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా మనము చైనా అండ్ ఇండియా మధ్య relations వచ్చేసరికి మనకి పూర్తయ్యి 75 సంవత్సరాలు అనేది గడుస్తుంది. దీనిలో భాగంగా మనము సంఘర్షణ నుంచి అలానే సామరస్యం వైపు ఇండియా చైనా సంబంధాలు అనేది మెరుగుపడటం అనేది మనం గమనించాలి. దీనిలో మనము అసలు ఈ సంబంధాలు అనేది ఎందుకు మెరుగుపడాలనే అంశం గురించి మనం కనుక చూస్తే, మనకి నిరుడు అక్టోబర్లో రష్యాలో బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు జరిగినప్పుడు మన భారత ప్రధాని నరేంద్ర modi అలానే చైనా అధ్యక్షుడు షీ jinping విడిగా సమావేశమయ్యారండి. అప్పుడే ఉన్నత స్థాయిలో సామరస్య సాధనకు స్థిరమైన అడుగు పడిందని మనం భావించవచ్చు. ఈ భేటీలో modi అలానే jinping సరిహద్దుల్లో శాంతియుత వాతావరణం అనేది ఏర్పడాలని అలానే ఏకాభిప్రాయం అనేది వ్యక్తం చేశారు. ఆ తర్వాత భారత్ చైనా ఏనుగు dragon ల జంట నృత్యం అనేది చేయాలని నిరుడు చైనా ఉన్నత స్థాయి నాయకులు వివిధ సందర్భాల్లో పిలుపునిచ్చారు. నిరుడు నవంబర్ బ్రెజిల్లోని రియోడి జనీరోలో జరిగిన g20 సదస్సులో మనకి భేదాభిప్రాయాలను పరిష్కరించుకొని స్నేహ వృద్ధికి తదుపరి చర్యలు తీసుకోవాలని ఇరు దేశాల విదేశాంగ మంత్రులు అనేవాళ్ళు నిర్ణయించారు. సరిహద్దుల్లో ఉద్రిక్తతలను తొలగించడం ద్వారా చాలా ముఖ్యమని వీళ్ళు అంగీకరించారండి. రెండు దేశాలు తమ సైనిక దళాలు సరిహద్దు నుంచి ఉపసంహరించుకొని ఘర్షణలకు తావులేని వాతావరణము సృష్టించుకోవాలని నిర్ణయించాయి. ఇతరుల జోక్యం లేకుండా ఎవరైతే మన భారతీయ జాతీయ భద్రతా సలహాదారులు అజిత్ డోబాల్ అలానే చైనా యొక్క జాతీయ భద్రతా సలహాదారులు అలానే communist party of polit bureau సభ్యుడైన వాంగ్ యూలు మధ్య నిరుడు డిసెంబర్లో సమావేశం అనేది జరిగింది. పాత పొరపాట్లను మళ్ళీ చేయకపోవటము అలానే ముఖ్యమని ఈ సందర్భంగా దోబాలు అలానే వాంగ్ యూలు ఏకాభిప్రాయం అనేది వ్యక్తం చేశారు. సరిహద్దు వివాదాన్ని ఉభయులకు ఆమోదయోగ్యమైన విధంగా పరిష్కరించుకోవాలని నిర్ణయించారండి. కైలాస మానస సరోవర యాత్ర కోసము భారతీయులకు వేగంగా యొక్క వీసాలు అనేది మంజూరు చేయడము, రెండు దేశాల మధ్య ఏదైతే నిలిచిపోయిన విమానాలకు ప్రయాణాలకు అంగీకారం అనేది కుదిరింది. 2012లో భారత్ చైనా సరిహద్దు వ్యవహారాలపై సమన్వయము అలానే సంప్రదింపులకు ఒక యంత్రాంగం అనేది ఏర్పాటు అనేది చేయటం అనేది దాని కింద ఆ రెండు దేశాల కోర్ కమాండర్లు అనే వాళ్ళు సమావేశమయ్యారండి. మూడో దేశము జోక్యం లేకుండా అలానే మధ్యవర్తిత్వం అనేది అవసరం లేకుండానే తమకు తాముగా వివాదాలు పరిష్కరించుకోగలమని భారత్ చైనాలు తెలియచెప్తున్నాయి. మనకి ఎక్కువగా చైనాకి ప్రతికూలమండి. మనతో వాణిజ్యం అనేది తగ్గించుకుంటే భారత్ చైనాల మధ్య వాణిజ్య వృద్ధికి సరిహద్దు ఘర్షణలు అనేది అడ్డు కాలేదు. 2000 సంవత్సరంలో 300 కోట్ల డాలర్లుగా ఉన్న ద్వైపాక్షిక వాణిజ్యము 2024 కల్లా మనకి దాదాపు 13,850 కోట్ల డాలర్లకు అనేది భారత్ చైనా మధ్య వాణిజ్యం అనేది పెరిగింది. ఎలక్ట్రానిక్ వాహనాలు బ్యాటరీల తయారీలో చైనా నుంచి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఎఫ్డిఐలను భారత్ అనేది ఆహ్వానిస్తుంది. ప్రపంచీకరణ జోరుగా సాగిన దశాబ్దాల్లో భారత్, చైనా ఎంతో లాభపడ్డాయండి. ఆ రోజుల్లో సంపన్న దేశాల నుంచి పెట్టుబడులు, అధునాతన సాంకేతికతలు, అలానే పరిశ్రమలు ఈ రెండు దేశాలకు అనేది వచ్చాయి. ఒకప్పుడు అమెరికా, సోవియట్ యూనియన్ల మధ్య ధ్రువ ప్రపంచంగా చేరిన దేశాలకు భారత్, చైనా బహుళ ధృవ ప్రపంచాన్ని అందుబాటులోకి అనేది తెచ్చాయి. అంతర్జాతీయ వాణిజ్యం ద్వారా సిద్ధించే ఆర్థిక అభివృద్ధిలో తమ ప్రజల జీవితాలను మెరుగుపరచడానికి అవి శ్రమించాయి. అంతర్జాతీయ వాణిజ్యము, ఆర్థిక విధానాలు, అలానే కోవిడ్పై పోరు, అలానే వివిధ సమస్యలపై గళం అనేది వినిపించాయి. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధానాల వల్ల ప్రపంచీకరణం అనేది తిరోగమనం అనేది పట్టింది. ప్రస్తుతము ప్రపంచ రాజకీయ, ఆర్థిక వాతావరణం చైనాకు ప్రతికూలంగా ఉన్న మన భారత్కు మాత్రము సానుకూలంగానే ఉందని చెప్పాలండి. ఎలాగని ప్రపంచ దేశాలు చెప్పినట్లల్లా ఆడటానికి భారత్, చైనా అనేది సిద్ధంగా లేవు. అమెరికా నుంచి ఒత్తిళ్లు ఎదురవుతున్న ద్వైపాక్షిక సంబంధాలను అలానే వాణిజ్యము వృద్ధిపరచుకోవడానికి అవి రెండు కట్టుబడి ఉన్నాయి. భారత్, చైనా బ్రిక్స్లోను అలానే Shanghai సహకార సంస్థలోను g20 కూటమిలో సభ్య దేశాలని మనం గమనించాలండి. ప్రధానమైన సమస్యలు వచ్చేసరికి భారత్, చైనా మధ్య సరిహద్దుల్లో చైనా అతిక్రమణలు మొదటి నుంచి రెండు దేశాల సంబంధాలను వెనక్కు లాగుతున్నాయి. భారత్, చైనాల మధ్య ఉన్న 2400 మైళ్ళ సరిహద్దుపై 1950 నుంచి విభేదాలు ఉన్నాయి. అవి 1962 యుద్ధ రూపంలో భగ్గుమన్నాయి. అప్పటి నుంచి సంబంధాలు బెడిసికొట్టాయి. 1988లో మన పూర్వ ప్రధాని రాజీవ్ గాంధీ ప్రధాని హోదాలో బీజింగ్ని సందర్శించినప్పటి నుంచి పరిస్థితి మెరుగుపడిన మనకి సరిహద్దు సమస్య మాత్రం అలానే ఉండిపోయింది. అడపాదడపా సంఘర్షణలు జరుగుతుండగా మనకి 2007లో చైనా భారీ సైన్యాన్ని సరిహద్దుల వెంట మోహరించిందండి. 2020లో galwan సంఘర్షణ ఘర్షణ అనేది తర్వాత పరిస్థితి మరింత విషమించింది. అప్పటి నుంచి రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతుంది. ఆ వాతావరణంలోని చైనా pakistan మైత్రిని భారత్ అనుమాన దృక్పథంలో చూస్తే క్వాడ్లో భారత భాగస్వామి కావడాన్ని, అమెరికాతో వ్యూహపరమైన పొత్తును పెంచుకోవడాన్ని చైనా అనేది జీర్ణించుకోలేకపోతుంది. ఈ విధంగా మనము ఎప్పుడైతే pakistan కి చైనా అనేది సహకారం చేయడము, అలానే మనం అమెరికాకు దగ్గర అవటంతో చైనాకి మన మీద కోపం అనేది అలానే ఉండిపోయాయని 2024 సెప్టెంబర్లో చేసిన ప్రకటనలో భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ఇండియా చైనా సరిహద్దులో 75% మన సైనిక ఉపసంహరణ జరిగిందని వెల్లడించారు. అలానే అప్పటి నుంచి రాజకీయంగా సామరస్య సాధనకు అనువైన వాతావరణం అనేది ఏర్పడసాగింది. పూర్తి సయోధ్య సాధనకు ఇంకా కొంత సమయం అనేది పడుతుంది అనేది, ఇప్పుడు దాకా పడుతుంది అనేది కీలక ప్రశ్న. రెండు దేశాల అగ్రనాయకులు మాత్రము లేదా భేదాభిప్రాయాలు విభేదాలుగా మారకూడదని, అలానే పోటీ అనేది సంఘర్షణలకు దారితీయాల్సిన అవసరం లేదని, సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకోవచ్చని ప్రకటనలు చేస్తున్నారు. అది వేగంగా చేతులు కలవాలి. అప్పుడే మనకి dragon అను ఏనుగుల మధ్య సంబంధం అనేది బలపడుతుంది. అలానే అమెరికాకి సొత్తు కాకుండా ఆసియాలోనే అత్యంత బలమైన దేశాలుగా చైనాను ఇండియా అనేది మనకి నిలబడటం అనేది జరుగుతుంది. ఇది ప్రధానమైన మనకి చైనాకి మధ్య ఉన్న relations. ఇది ఫ్రెండ్స్, మీకు అర్థమైంది ఆశిస్తున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.